రోగాలకు పసుపే మందు. షుగర్, హై బీపీ, ఎనేమియా, తామర, పైల్స్, కిడ్నీ స్టోన్స్కు పసుపుతో మెడిసిన్స్. మొత్తం 22 మెడిసిన్స్ తయారు చేసిన సిసిఆర్ఐఎస్. పసుపు ఔషధ గుణాలపై ఐసిఏఆర్, ఐసిఎంఆర్ స్టడీ. పసుపు దాల్చిన చెక్క మిశ్రమం కొవ్వును కరిగిస్తున్నట్టు నిర్ధారణ. లివర్, కిడ్నీలో టిష్యూ పునరుద్ధరణకు ఉపయోగం. లోక్సభలో కేంద్ర హెల్త్ మినిస్ట్రీ వెల్లడంట. సో 15 రోగాలు పసుపుతో నయమైతాయంట. పసుపు ఔషధ గుణాలు ఏవైతున్నాయో, పసుపు దాల్చిన చెక్క మిశ్రమం కొవ్వును కరిగిస్తుందంట, బాడీలో కొవ్వును కరిగిస్తుందంట. సో అప్పుడు పెద్దలు ఇదే చేస్తుండే కదా. ఇప్పుడంటే మనం అంతా ఇప్పుడు మందులకు ఉన్నాం కానీ, సో మన పెద్దలంతా అప్పుడు చేసారు, ఏం చేసారు అంతా గతంలో ఉన్న వాళ్ళు పెద్దలు. మన వంటిల్లే ఔషధశాల, ఇందులో పసుపే ఎన్నో రోగాలకు దివ్య ఔషధం అంటుంటారు మన పెద్దలు. అదే చెప్పిన కదా. నిత్యం మనం వంటల్లో వాడే పసుపు మంచి యాంటీబయాటిక్ పదార్థమని, ఇది రోగ నిరోధకతను బలోపేతం చేస్తుందని, ముఖ వర్చస్సును పెంచుతుందని చెప్తుంటారు. అయితే పసుపుతో షుగర్, హై బీపీ, మైగ్రేన్ని కంట్రోల్ చేయొచ్చని, ఎనేమియా, సోరియాసిస్, కంటి వాపును నివారించవచ్చని, పైల్స్ను నయం చేయొచ్చని, కిడ్నీలో రాళ్లను కరిగించవచ్చు అని సిసిఆర్ఐఎస్, ఐసిఏఆర్, ఐసిఎంఆర్ వంటి ప్రముఖ సంస్థలు నిర్వహించిన రీసెర్చ్లో తేలిందంట. సో పసుపు అంటే ఏదో మనం షాపులల్లో అమ్మే పసుపు కాదు. సో మనం ఏం చేయాలంటే ఇవైతే పసుపు కొమ్మలు ఏవైతే ఉంటాయో వాటిని పట్టించుకొని ఆ పసుపు మనం కూరలలో వేసుకోవడము, తర్వాత సో ఇట్లా వేడి నీళ్ళలో కొంచెం పసుపు వేసుకొని తాగడము, దాల్చిన చెక్క వేసుకుంటే సో మనకు 15 రోగాలకు మనం చెక్ పెట్టొచ్చంట. అంతేకాదు, పసుపుతో 15 వ్యాధులు, ఆరోగ్య సమస్యల నివారణకు గాను మొత్తం 22 మందులను Central Council for Research in Ayurvedic Sciences సంస్థ తయారు చేసింది. ఈ ఏడాది మార్చి వరకు పసుపు ప్రధాన కంపోనెంట్గా తయారు చేసిన ఈ 22 ఔషధాలపై క్లినికల్ ట్రయల్స్ కూడా చేయగా మంచి ఫలితాలు వచ్చాయని కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. లోక్సభలో బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ అడిగిన ప్రశ్నకు కేంద్ర హెల్త్ మినిస్ట్రీ ఈ మేరకు సమగ్ర సమాచారంతో సమాధానం ఇచ్చిందంట. ఓకే, ప్రపంచంలోనే మన ఎకానమీ.